హాయ్ అండి అందరికీ. ఈరోజు బెండకాయ వేపుడుని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా మనం బెండకాయలను నీట్గా వాష్ చేసి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తాలింపు కోసం ఒక గిన్నెను తీసుకుందాం. ఇందులో కొంచెం ఆయిల్ వేసి, bendakaya fry కాబట్టి కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాను. ఇందులోకి కొన్ని ఆవాలను యాడ్ చేద్దాం. ఓ హాఫ్ టీ స్పూన్ జీలకర్రను యాడ్ చేద్దాం. ఇందులోకి ఒక మూడు ఎండుమిర్చిని వేసేద్దాం. ఇందులోకి కొన్ని పల్లీల్ని యాడ్ చేద్దాం. ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసేద్దాం. ఒకసారి కలుపుకొని కరివేపాకుని కొంచెం వేసేద్దాం. ఇలా మరొకసారి కలుపుకొని ఇవి చాలా వరకు ఫ్రై అయిపోయాయి. ఇందులోకి కొంచెం పసుపుని యాడ్ చేద్దాం. ఇప్పుడు తాలింపు మంచిగా వచ్చింది. బెండకాయ ముక్కల్ని వేసేద్దాం. ఇలా తాలింపు అంతా ఒకసారి కలిసే విధంగా కలుపుకోవాలి. మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు అంటుతూ ఉంటుంది. ఇందులోకి కొంచెం ఉప్పుని యాడ్ చేద్దాం. ఓ స్పూన్ కారాన్ని వేసేద్దాం. ఇందులోకి కొంచెం ధనియాల పిండిని వేసేద్దాం.
ఒక టూ మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి. అంతే అండి, అయిపోయింది bendakaya fry. చాలా ఈజీ. మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. Thank you.